ఓం నమో వెంకటేశాయ. మనము ఈరోజు ఈ గురువు మే 1వ తారీఖు నుంచి మేషం నుంచి వృషభంలోకి మారుతుండడం వల్ల ద్వాదశ లగ్న రాసులకి కూడా ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is NeoCare Homeopathy.
కర్కాటక లగ్నం, karkataka rasi. ఈ యొక్క కర్కాటకానికి లాభంలో గురువు సంచరించడం వల్ల లాభాభివృద్ధి, ఆకస్మిక లాభప్రాప్తి, ధనపరమైనటువంటి వ్యావహారిక పరమైనటువంటి లాభాలు బాగా చేకూరే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. అలాగే మాట తీరు బాగా మెరుగుపడుతుంది. సభలలో బాగా ప్రసంగించగలుగుతారు. సోదర సోదరీ వర్గీయుల సహాయ సహకారాలు పరిపూర్ణంగా లభిస్తాయి. మీ మాట తీరుతో 10 మందిని మెప్పించగలుగుతారు. మృదువైన మాట తీరుని ఈ సమయంలో కలిగి ఉంటారు. అలాగే సాత్వికమైనటువంటి మాట తీరుతో 10 మందిని ఆకట్టుకోగలుగుతారు. ఆకట్టుకుని మీరు ఏదైతే అనుకున్నారో ఆ పనుల్ని పరిపూర్ణంగా సాధించుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క గురువు 5వ స్థానాన్ని చూడడం వల్ల విద్యార్థులకి విద్యలో బాగా మార్కులు ఎక్కువ రావడం, పెద్దవాళ్ళకి చిన్నపిల్లలతో ఆడుకోవాలనే ఆసక్తి అధికంగా కలగడం లాంటి శుభకరమైన పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే దైవికమైనటువంటి బలము, శక్తి పెంపొందుతుంది. అలాగే ఉన్న ఊరిలో పలుకుబడి, పేరు ప్రతిష్టలు, కీర్తి మర్యాదలు ఇట్లాంటివి బాగా పెరిగే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. అలాగే ఈ ఏడో ఇంటిని గురువు చూడడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి తొందరగా వివాహం అయ్యే అవకాశం ఉంది. వరుడైతే అనుకూలమైన వధువు, వధువైతే అనుకూలమైనటువంటి వరుడు ఇట్లా లభించే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. బిజినెస్ పార్ట్నర్స్ మధ్య కూడా సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. ఒకరి అభివృద్ధికి ఒకరు సహకరించుకోగలుగుతారు. భార్యాభర్తల మధ్య కూడా అండర్స్టాండింగ్ స్కిల్స్, అన్యోన్యత ఇట్లాంటివి బాగా పెంపొందుతాయి. అలాగే అన్ని విధాలైనటువంటి లాభాలు పరిపూర్ణంగా పెరుగుతాయి. గృహాల్లో కూడా శుభకార్యాలు బాగా జరుగుతాయి. బంగారు ఆభరణాలు అధికంగా కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేస్తుంటే కనుక వారి యొక్క విలువ పరిపూర్ణంగా పెరుగుతుంది. వ్యాపారస్తులు వ్యాపారాల్లో బాగా రాణింపు, గుర్తింపు అధికంగా ఉంటుంది. అధికమైన లాభాలు సాధించగలుగుతారు. అన్ని పరాలుగా కూడా చాలా బాగుంది. అలాగే రాజకీయ నాయకులు కూడా రాజకీయంగా ఉన్నత స్థాయి పదవులకు చేరుకుంటారు. పదవుల కంటే కూడా ధనపరంగా ఇన్కమ్ బాగా పెరిగే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి.
అలాగే ఈ యొక్క గురువు ముఖ్యంగా ఈ కుజుడు, చంద్రుడు ఇలాంటి గ్రహాలతో కలిసినప్పుడు మాత్రం ధనయోగాలు, ఆకస్మిక ధనప్రాప్తి, స్త్రీ మూలక ధనప్రాప్తి ఇట్లాంటివి బాగా అధికముగా జరిగే అవకాశం ఉంటుంది. గురువు కుజుడితో పాటు కలిసిన, అలాగే ఈ యొక్క ఏడవ స్థానంలో కుజుడు వచ్చినప్పుడు మాత్రం వివాహానికి ప్రయత్నించే వాళ్ళకి 100కు 100% వివాహం అయ్యే అవకాశాలు బాగా పరిపూర్ణంగా ఉంటాయి. కాబట్టి ఆ సమయాల్లో ప్రయత్నిస్తే తొందరగా తొందరగా వివాహం అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే స్త్రీ మూలకంగా స్త్రీలైతే పురుషుల మూలకంగా, పురుషులైతే స్త్రీల మూలకంగా ధనం బాగా లభ్యమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆ సమయంలో ప్రయత్నిస్తే 100కు 100% అన్ని పనులకు మంచి జరుగుతుంది. అలాగే ఈ యొక్క గురువుతో శుక్రుడు కలిసినప్పుడు మరియు ఏడో ఇంటిలోకి గోచార రీత్యా శుక్రుడు వచ్చినప్పుడు స్త్రీల వల్ల సమస్యలు, స్త్రీల వల్ల ధన నష్టం, పురుషులైతే వాళ్ళ వల్ల ధన నష్టం ఇట్లా కొద్దిగా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే ఈ యొక్క ప్రభావాల నుంచి, దుష్ప్రభావాల నుంచి బయటపడగలుగుతారు. దీని నిమిత్తం మీరు విశేషంగా యోగాలను పెంపొందించుకోవాలనుకుంటే కనుక బాగా గురువుకు సంబంధించిన స్తోత్రపారాయణ, సద్గురువులను గౌరవించడం, బ్రాహ్మణులను గౌరవించడం, పెద్దవాళ్ళను గౌరవించడం ఇట్లాంటివి చేస్తూ ఉండడం మంచిది. అలాగే గురు చరిత్ర కానీ సాయి సచ్చరిత్ర ఇట్లాంటివి పారాయణ చేసుకోవడం, క్రమం తప్పకుండా మీరు నారాయణ మంత్రాన్ని కానీ లేకపోతే ఓం నమో వెంకటేశాయ మంత్రాన్ని ప్రతిరోజు కూడా 21 సార్లు జపించడం వల్ల మీకు ఏవైతే దోషాలు అడ్డుపడుతున్నాయో అవన్నీ కూడా తొలగిపోయి మీరు ఏదైతే అనుకున్నారో ఆ పనులన్నీ కూడా పరిపూర్ణంగా సాధించుకోగలుగుతారు. శుభం. సింహలగ్నం, సింహరాశి. ఈ యొక్క సింహలగ్నానికి 10వ స్థానంలో గురువు సంచరించడం వల్ల వృత్తి వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకి మంచి రాణింపు, గుర్తింపు ఉంటుంది. నూతనంగా ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళకి తొందరగా ఉద్యోగం లభించే అవకాశాలు బాగా ఉంటాయి. ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లభించే అవకాశం ఉంది. ఏదైనా ప్లేస్కి ట్రాన్స్ఫర్స్ కోరుకున్నా ఆ ట్రాన్స్ఫర్స్ కూడా లభించే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. వ్యాపారస్తులు బాగా వ్యాపారాలు బాగా రాణించగలుగుతారు. అలాగే ఈ రాజకీయ నాయకులకు కూడా రాజకీయంగా ఉన్నత స్థాయి పదవులు ఇట్లాంటివి లభించే అవకాశం ఉంది. అలాగే సినిమా రంగం వాళ్ళు కూడా వారికి సంబంధించిన వృత్తుల్లో బాగా రాణింపు అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఉన్న స్థితి నుంచి బాగా హై రేంజ్కి, ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి ఈ సమయంలో. కాబట్టి ఈ సమయాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకుంటే అన్ని పనులకు కూడా ఇంకా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే కుటుంబ స్థానం రెండో స్థానం మీద గురువు యొక్క శుభదృష్టి ఉండడం వల్ల, ధనకారకత్వం కూడా గురుడికి రావడం వల్ల ధనాభివృద్ధి, కుటుంబాభివృద్ధి, ఆకస్మిక ధనలాభాలు, ఆకస్మిక ధనప్రాప్తి, ఆకస్మిక శుభ సంఘటనలు ఇట్లాంటివి కుటుంబంలో జరిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అలాగే 4 భూస్థానం కాబట్టి భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ పెరుగుతుంది. సుఖ సంతోషాభివృద్ధి పరిపూర్ణంగా జరుగుతుంది. తల్లికి ఆరోగ్యం అనారోగ్య సమస్యలు ఉంటే కనుక అవన్నీ తొలగిపోయి ఆవిడికి ఆరోగ్యాలు మెరుగుపడే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే సుఖ సంతోష అభివృద్ధి మరియు భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ బాగా పెరగడం, ఏదైనా కొనాలనుకుంటే కనుక మంచి రేటుకి మీకు భూమి తక్కువ రేటుకి భూములు లభ్యమయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా గురువు కట్టినిళ్ళకి కారణం కాబట్టి కట్టినిళ్ళు ఇట్లాంటివి అపార్ట్మెంట్లు కానీ ఇట్లాంటివి కొనే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. గురువు కుజుడితో కలిసినప్పుడు, గురువు చూస్తున్న ఇంట్లోనే కుజుడు కూడా చూస్తున్నప్పుడు ఏ భావన అయితే చూస్తాడో ఆ భావం మీద కుజుడు వచ్చినప్పుడు మాత్రం స్పష్టంగా భూములు, స్థిరాస్తులు ఇట్లాంటివి బాగా ఎక్కువ కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ యొక్క గురువు ఆరును కూడా చూడడం వల్ల లోన్ల కోసం ట్రై చేసే వాళ్ళకి తొందరగా లోన్లు మంజూరయ్యే అవకాశం ఉంది. శత్రు రోగ రుణాది పీడలు కూడా చాలా తక్కువగా ఉంటాయి. అలాగే మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో చేయగలుగుతారు, సకాలంలో నెరవేర్చగలుగుతారు. కాబట్టి ఈ యొక్క శుభ ఫలితాలన్నీ కూడా సరైన మీరు సరిగ్గా దేవుణ్ణి బాగా ఉపాసన చేయడం, దైవబలం కూడా మీరు ఇంకా పెంపొందించుకున్నట్లయితే కనుక ఈ పరిపూర్ణమైన ఫలితాలను ఇంకా పొందగలుగుతారు. అలాగే ఆకస్మిక ఈ గురువు కుజుడితో పాటు కలిసినప్పుడు ఆకస్మిక ధనలాభాలు, ధనప్రాప్తి కూడా కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ వృషభంలో మరియు వృశ్చికంలో కుజుడు వచ్చినప్పుడు ఆ స్థానాన్ని కుజుడు చూసినప్పుడు ఈ యొక్క ప్రభావాలు ఇంకా బాగా పెరిగిపోయే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే ఆరు మీద కుజుడు వచ్చినప్పుడు కూడా ఆరును ఆల్రెడీ గురువు చూస్తున్నప్పుడు చూస్తున్నాడు కాబట్టి ఆ ప్రభావాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ యొక్క రెండో స్థానంలో కూడా కుజుడు వచ్చినప్పుడు కూడా ఈ ప్రభావాలు ఇంకా ఫలితాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి. అలాగే రవి వచ్చినా కూడా కొద్దిగా ఫలితాలు ఇంకా ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే రవి ఉన్న స్థానాన్ని చూసే స్థానాన్ని ప్రభావితం చేస్తారు కాబట్టి ముఖ్యంగా రవి వృషభంలో కానీ మరియు 4 అంటే వృశ్చికంలో కానీ ఉన్నప్పుడు మాత్రం ఈ యొక్క శుభకరమైన ఫలితాలు ఇంకా కూడా బాగా పెంపొందే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. అలాగే వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి గురువు కుజుడితో పాటు కలిసినప్పుడు, అలాగే ఏడో స్థానం మీద కుజుడు వచ్చినప్పుడు గోచర రీత్యా తొందరగా వివాహం అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి కాబట్టి ఆ సమయంలో ప్రయత్నిస్తే కనుక 100% అన్ని పరాలు కూడా మంచి జరిగే అవకాశం ఉంది. గురు కుజులు కలిసినప్పుడు, గురువు చూసే స్థానాన్ని కుజుడు కూడా చూస్తున్నప్పుడు మాత్రం స్త్రీల వల్ల స్త్రీలైతే పురుషుల వల్ల, పురుషులైతే స్త్రీల వల్ల ధనం లభ్యమయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క గురువు శుక్రుడితో కానీ మరియు బుధుడితో పాటు కలిసినప్పుడు మాత్రం కొద్దిగా స్త్రీ మూలకంగా సమస్యలు ఉండే అవకాశం ఉంది. పురుషులైతే స్త్రీలైతే కనుక పురుషుల మూలకంగా కొన్ని కొన్ని స్వల్పమైన ఇబ్బందులు, సమస్యలు ఇట్లాంటివి కొద్దిగా తలెత్తే అవకాశాలు ఉంటాయి. అలాగే కుజ శుక్రుడు కలిసిన ఈ సమస్యలు ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొద్దిగా ఈ విషయాల్లో కొద్దిగా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉంటే కనుక ఈ దోష ప్రభావం నుంచి పరిపూర్ణంగా బయటపడగలుగుతారు. అలాగే గురు కుజులు, గురు రవులు కలిసినప్పుడు, అలాగే వాళ్ళిద్దరు ఒకరినొకరు చూసుకున్నప్పుడు మాత్రం ఆకస్మిక ధనలాభాలు, ఆకస్మిక ధన ప్రాప్తి, అనుకోని విధంగా అదృష్టం కలిసి రావడం, కలిసి వచ్చి మీరు ఏదైతే ఉన్నారో ఆ స్టేజ్ నుంచి ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే మీరు ఇంకా కూడా దైవికమైన బలం, శక్తి పెంపొందించుకోవాలనుకుంటే కనుక మీరు సింహ లగ్నంలో కనుక పుట్టినట్లయితే, రాశి కాదండి లగ్నంలో కనుక పుట్టినట్లయితే కనుక మీరు కనకపుష్యరాగం ఉంగరాన్ని చూపుడు వేలికి ఒక 2.5 నుంచి 3 క్యారెట్ల ప్రమాణంగా ధరించినట్లయితే కనుక ఇంకా యోగాభివృద్ధి బాగా కావడం, మరియు దైవబలం బాగా పెరగడం, మరియు విద్యాభివృద్ధి బాగా కావడం, ఇట్లాంటి శుభకరమైన మంగళకరమైన ఫలితాలు ఇంకా కూడా పెంచుకోగలుగుతారు. అన్ని పరాలకు కూడా ఇంకా బాగుండే అవకాశం బాగా ఉంది. అలాగే గురుచరిత్ర పారాయణమా, అలాగే హనుమాన్ చాలీస పారాయణం ఇట్లాంటివి చేసుకోవడం వల్ల, అలాగే పెద్దవాళ్ళని రోజు దండం పెట్టుకుని మీరు ముందుకెళ్ళినట్లయితే కనుక మీరు ఏదైతే వాళ్ళ సలహాలు సంప్రదింపులు కూడా వాళ్ళతో చేసి వాళ్ళ సలహాలను బట్టి కూడా కొన్ని ఫాలో అవ్వడం వల్ల కూడా మీకు మంచి జరిగే అవకాశం పరిపూర్ణంగా ఉంది. మీరు అనుకున్న పనులు కూడా సకాలంలో నెరవేరుతాయి. శుభం.